హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇంకా మేమైతే ఇక్కడికైతే మా అక్కలకి అయితే వచ్చినాం అనమాట. మా అక్కలకి ఇంటికి వచ్చిన తర్వాత అదే అండి, ఇంకా వచ్చేసి మాకైతే చేపల పకోడీ అనేది చేసి పెట్టింది అనమాట. రండి చూద్దాం ఎలా చేస్తుంది ఏందనేది చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్క అయితే మాకు అందరికైతే చేపల పకోడీ చేస్తుంది అనమాట. చూడండి, అదిగో ఇంకా మా వదిన, అలాగే ఇంకా మా కోడలు, చూడండి ఇక్కడైతే మా అల్లుడు, చూడండి అందరికైతే చేస్తుంది అనమాట మా అక్క అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఆయన, మా కొడుకు అనమాట, మా అక్క కొడుకు అనమాట ఈ వతలో ఉండేది. ఏది చూడరా, అదిగో చూడండి ఫ్రెండ్స్.
ఇవాళ మఖం దాచిపెట్టుకుంది పిల్లి గడ్డం చంద్రబాబు నాయుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపల పకోడీ చూడండి ఇంకా మా అక్క అయితే చేస్తుంది అనమాట.
చంద్రబాబు నాయుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్క అయితే పకోడీ చేస్తుందండి. చూడండి ఇక్కడైతే అన్ని అయితే కలిపి పెట్టుకుందనమాట బాగా మసాలా ఇంకా వచ్చేసి. అలాగే చూడండి ఎలా కలిపెట్టిందో బాగా అయితే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తము ఒక అర్ధ గంట కానీ లేదంటే ఒక గంట కానీ ఏమైనా ఇంకా మసాలా కలిపి పెడితే బాగా అవుతుంది అనమాట. చూడండి ఇక్కడైతే ఇంకా నీళ్ళు అయితే నీసు నీళ్ళు అనేది నీళ్ళు అటు నీళ్ళు వంచడానికి చూడండి ఇది అనేది బొక్కలు గిన్నె అనేది పెట్టుకుందనమాట. అంటే కారి దాంట్లో పోతుంటాయి. ఇప్పుడు చూడండి అక్కడైతే నూనె కాగిందండి. ఇంకా చూడండి చేపల పకోడీ అయితే ఎలా చేస్తుందో.
దూరంగా ఉండరు.
చేపల పకోడీ వేస్తాను. బాబాయ్ మంట తగ్గి, ఇది మంట వీడికి. మంట ఏవాలి తగ్గించింది. బాబాయ్ దిగు.
నూనె బాగా
కాగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నూనె బాగా కాగింది. ఇంకా చూడండి ఎలా కాగిపోతుందో చేపల పకోడా. ఈరోజు చేపల పకోడా అండి అందరికైతే. చూడండి అక్కడ చూడండి, మొత్తానికైతే మా అక్క అందరూ చేస్తుంది అనమాట. చూడండి మా అక్క కొడుకులు, మా కొడుకు, అలాగే మా వదిన కొడుకు, మా వదిన కూతురు. చూడండి ఇంకా మేమందరం అయితే ఇక్కడికైతే ఇంకా చేపల పకోడీ తినడానికైతే వచ్చినాం అనమాట. మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినామండి మేమైతే. మా టేస్ట్ బాగుంది. చూడండి గెంటితో చూడండి ఎలా చేస్తుందో. ఏంట్రా ఇప్పుడు అనుకుందా అమ్మా.
ఈ పకోడాలు కానీ
చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో.
బాగా నూనె బాగా కాగిపోయింది కాబట్టి అందుకే బాగా పెరుగుతుంది అదే పక్కన దాంట్లో.
నువ్వు ఉంటే నేను పక్కన చేసి అది తీయాలా, వీడియో తీయాలా అంటే.
దాన్ని తిప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అవి తిప్పుకుందామండి. ఇంకా చేపలు అయితే అలా తిప్పుకోవాలన్నమాట. చూడండి, వావ్, బాగా ఆగిపోతుందిలే. ఇంకా బాగా కాగాలి లెక్క. చిన్నగా, చాలా చిన్నగా తిప్పుకోవాలి, లేదంటే ఎగిరి మొహాల మీద లేదంటే చేతుల మీద పడిద్ది అనమాట. చూసుకొని వేసుకుంటున్నారా పకోడా అయితే. పకోడా చేసుకోవాలంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి నూనె దగ్గర, లేదంటే ఇంకా చేతులు కలుసుకుంటాం అంతే అండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నూనె అంతా చూడండి బండ మీద ఎలా ఎగిరి పడిందో, మొత్తం ఎగిరి పడింది. రెండు పెద్ద చేపలు, రెండు చేపలు మాత్రం పడుతుందండి అయితే. చూడండి బయట ఇంకా చూడండి బాగా బయట పెట్టుకొని చేసుకుంటున్నాం అనమాట. దీనికే తలకాయ తీసేసినావు?
ఫస్ట్ తీసేసిన.
ఫస్ట్ బాగా తీసేసిన, తర్వాత నువ్వు ఉంచినావా?
మీ బావనే ఫస్ట్ తీసి ఏమో మళ్ళా ఉంచిండు తలకాయలు.
దీనికైతే తల అయితే మా బావ అయితే తీసేసినాడు అంటండి. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళా ఏమనుకున్నాడు మా బావ అయితే, దీనికి ఉంది కదా తల, తలకి ఉన్న కండంతా మళ్ళీ పోతుంది కాబట్టి అందుకే తలకి ఉన్న కండ తింటే ఇంకా మన కళ్ళు కూడా చాలా బాగా వస్తాయండి. కాబట్టి కంటి చూపు బాగా వస్తుంది అనమాట ఈ చేపలు తింటే. చూడండి చేపలు చూడండి ఎలా ఉన్నాయో. మసాలా అయితే బాగా పెట్టింది అనమాట మా అక్క అయితే. చూడండి మసాలా ఎలా పట్టిందో, బాగా పట్టించింది అనమాట దానికైతే చేపలకైతే. వా, నోరు ఊరిపోతుంది అంతే చూస్తుంటే. చూడండి ఎలా ఉందో.
పచ్చిగా ఉన్నది, ఇంకా కాలే.
కాలేదులే,
పచ్చిగా ఉన్నది ఇంకా.
ఇంకా పచ్చిగా ఉందిలే. ఇంత ముందుకు మా బావ ఎగ్రేస్ చేసి చూపించినాడు. ఇప్పుడైతే మా అక్క అయితే మీకైతే చేపల పకోడీ చేసి అయితే చూపిస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్.
మా పెంచుకునేమ్మా ఎందుకు కడగలేదేమో.
మళ్ళీ ఎటు పోయింది? ఇంటికాడ లేదు, ఇంట్లో ఉంటారు, లోపల ఆటలో ఉంటారు.
స్వీట్ గానికి రాఖీ గానికి పెట్టనీకా పెరుగన్నం. బాగా అటు ఉంటుంది ఒక చేప.
కాలిందంట వింటావా, పచ్చిగా ఉంటుందంటావా అది? కాలింది. ఏమో.
దానికి చూడు తలంతా మొత్తం బాగా కాలిపోయింది. కాలింది వదిన. నూనె బాగా ఏగిపోయింది అనమాట, బాగా కాగిపోయింది అనమాట నూనె. చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే కాగిపోయింది అనమాట. మా అక్కకు ఒకరోజు డౌట్ ఉందండి, కాకపోతే బాగా కాగిపోయినాయి. ముళ్ళు కూడా చూడు ఎట్ట కాలిపోయింది. అట్ట కాలిపోయేదాకా బాగా మనమైతే చేపలు అయితే అలా నూనె బాగా అదేనండి ఏగబెట్టానా
యాగబెట్టి
ఏం ఎగబెట్టి?
యాగబెట్టి
ఎగబెట్టా లేకపోతే ఎగబెట్టా?
యాగబెట్టి బాగా
బాగా ఏంచి నూనెలో చూడండి ఎలా వేసిందో.
ఎగబెట్టి ఎగబెట్టి
వా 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 సూపర్ ఉండే చూడండి ఎలా వేయించినట్టు. ఇంకా అలాగే మళ్ళీ చూడండి ఏ జాగ్రత్త
ఏ కొంచెం దూరంగా ఉంటారు బాబు. కూడా ఒక్కొక్కసారి అట్నే చేస్తున్నా పక్కన.
అది పైన తాటది కదా, దాని మీద టక్ టక్
ఆ,
పైన తాట తీసిపోతే అది నూనె అనేది ఎగిరిపోతుంది అనమాట.
తిని నీ వల్ల ఎవరో ఒకరు తెచ్చుకొని తెచ్చి ఉప్పు ఎట్టుందో, కారం పట్టిందో, ఉప్పు పట్టిందో, ఏం పట్టిందో ఏం పట్టలేదో.
తిన్నామా దీన్ని? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం అనమాట. ఎందుకంటే దీంట్లో ఉప్పు ఉందా లేదని మా అక్క అడుగుతుందండి. ఒకరోజు తిని చూద్దాం. బాగా కాలిపోతుంది అక్క చూడండి. బా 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 సూపర్ ఉందండి. అయితే మొత్తానికైతే ఉప్పు సరిపోయింది అక్క, ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది, మసాలా కూడా సరిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, మామూలు లేదనమాట.
దాంట్లో నిమ్మకాయ వేసుకొని ఎర్రగడ్డలు తింటే ఇంకా బాగా తింటే. నువ్వు వాళ్ళకి ఒకటి పో తిని గిన్నె తెప్పి.
బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి చేపలు చూడండి. ఇంకా ఈరోజు అయితే పకోడా అయితే ఇలా అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. Okay, bye bye.